Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు watermelon juice ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. Watermelon juice మన బాడీలో హీట్ని తగ్గిస్తుంది. ఇంకా watermelon juice ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక వాటర్ మెలాన్ని తీసుకోవాలి. దాన్ని చెక్కు తీసి పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ పీసెస్ని ఒక బ్లెండర్లో వేసుకొని తర్వాత ఒక 2 or 3 ice cubes తీసుకొని బ్లెండర్లో వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీకు జ్యూస్లో పుదీనా వేసుకోవడం ఇష్టమైతే మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. వాటిని మిక్సీ వేసుకున్న తర్వాత ఒక స్ట్రెయినర్ కానీ లేదా క్లాత్లో కానీ మీరు జ్యూస్ని సపరేట్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ జ్యూస్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.